హాయ్ అండి, ఈ రోజు అయితే మనం బీరకాయ తొక్కలతో పచ్చడి చేసుకుందాం. నేనైతే దానికోసం కొంచెం టమాటాలు, కొంచెం లైట్గా కొత్తిమీర, పల్లీలు వేసుకున్నాను. మీరు కావాలంటే బీరకాయ తొక్కలు పల్లీలు చేసుకోవచ్చు, లేదంటే టమాటా వేసి, లేదంటే ఓన్లీ బీరకాయ తొక్కలే చేసుకోవచ్చు. కొన్ని పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి తీసుకున్నాను, ఏదైనా ఒకటే వేసుకోవచ్చు. సో ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో ఫ్రై అయ్యేటప్పుడు కూడా కొంచెం కల్లుప్పు, చిటికెడు పసుపు, కొంచెం చింతపండు వేసుకున్నాను. సో ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అయితే టమాటా లాస్ట్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఎందుకంటే టమాటాలో ఉండే రసం ఫస్ట్ బీరకాయలో వేసేస్తే మొత్తం పీల్చేస్తుంది. ఇట్లా లాస్ట్లో వేయించుకున్నామంటే మనం ఆ రసం ఉంటుంది కాబట్టి బీరకాయ మిక్సీ పట్టేటప్పుడు మనకి ఈజీగా నలుగుతుంది, లేదంటే గట్టిగా ఉంటుంది కదా. సో మొత్తం కుక్ అయిపోయిన తర్వాత ఇదైతే చల్లారిన తర్వాత ఫస్ట్ అయితే పల్లీలు మిక్సీ పట్టుకుంటున్నాను. సో పల్లీల్లో అయితే నేను కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాను. తర్వాత మిగతాదంతా వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. సో నా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, ఆయిల్ ఎక్కువ అవుతుందని నేనైతే పోపు పెట్టలేదు.